ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామలో శుభములు మరియు మీ అందరికీ వందనాలండి. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రసంగి 10వ అధ్యాయం. ఇందులో ఉన్న ముఖ్యాంశం ఏంటంటే, జ్ఞానమునకును బుద్ధిహీనతకును గల తారతమ్యములు. జ్ఞానమునకు బుద్ధిహీనతకు గల తారతమ్యాన్ని మనం తెలుసుకోవచ్చు. మొదటి వచనం చదువుదాం. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట వలన అది చెడు వాసన కొడుతుంది అంటాడు. బుక్కావాని తైలము అంటే అత్తరు అని. అత్తరులో చచ్చిన ఈగలు పడితే అది సువాసన గలదైనా అది చెడు వాసన కొడుతుంది. అలాగే కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచితే అది జ్ఞానమును ఘనతను తేలగొడుతుంది. మనం ఒకప్పుడు రక్షించబడక పూర్వం దుర్వాసన కొట్టుచున్నవాడు. కీర్తనకారుడు 38వ కీర్తనలో 4-5 వచనాల్లో ఆ మాటలే చెప్తారు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి అంటాడు. నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి.
అలాంటి వాళ్ళమైనటువంటి మనల్ని ప్రభు ప్రేమించి క్రీస్తు యొక్క బలి ద్వారా మనలను పరిమళ వాసనగా మార్చారు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. క్రీస్తు మిమ్మలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు, అంటే క్రీస్తు ప్రభు యొక్క బలి ద్వారా మనము పరిమళ వాసనగా మార్చబడ్డాం. క్రీస్తు యొక్క బలి కంపుకొట్టుచున్నటువంటి మనల్ని కూడా పరిమళ వాసనగా మార్చింది. క్రీస్తు బలి దేవునికి పరిమళ వాసన. క్రీస్తు యొక్క బలి దేవునికి పరిమళ వాసన. అలాగే కంపు కొట్టుచున్న మనల్ని కూడా పరిమళ వాసనగా మార్చింది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము అంటారు. మా ద్వారా ప్రతి స్థలమందు క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరచుచు అంటున్నాడు. అందుకే 15, 16 వచనాల్లో చూస్తే, రక్షించబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము అంటాడు. నశించుచున్న వారికేమో మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము అంటారు. కాబట్టి మనల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తనకు తానుగా మన కొరకు బలి అవుట ద్వారా పాపముతో కంపుకొట్టుచున్నటువంటి దుర్వాసన కలిగినటువంటి జీవితాలు కలిగిన వాళ్ళమైన మనకు మన జీవితాలను మార్చి పరిమళింప చేసింది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బలి మాత్రమే.
మేము క్రీస్తుకు సువాసన అయి ఉన్నాము, నశించు వారి పట్ల మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవపు వాసనగా ఉన్నాము అంటున్నాడు పౌలు గారు. దేవుని సేవకులు అంటే విశ్వాసులు వారిని చూసి ఎంతో ఆనందిస్తారు, వారిని అంగీకరిస్తారు. అయితే లోకస్తులు తృణీకరిస్తారు. లోకస్తులు తృణీకరిస్తారు. అసలు సువార్త నశించు వారికి వెర్రితనముగాను, రక్షింపబడుచున్న వారికి దేవుని శక్తిగాను ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అదే అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనాన్ని మనం చదువుదాం. 18వ వచనం, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అంటారు. రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. మన జీవితాలు ఒకప్పుడు దుర్వాసనగా ఉండేవి, ఇప్పుడు పరిమళిస్తున్నాయి. మళ్ళా మన జీవితాలు దుర్వాసన కొట్టేవిగా మారకూడదు. ఎందుకంటే చచ్చిన ఈగలు పడితే బుక్కావాని తైలం చెడు వాసన కొడుతుంది. మరి చచ్చిన ఈగలు అంటే ఏంటి? చచ్చిన ఈగలు అంటే శరీర కార్యాలు. శరీర కార్యాలు. మరి శరీర కార్యాలు కూడా సిలువ వేయబడిన అనుభవము మనలో ఉండాలి. గలతీ పత్రిక 5వ అధ్యాయం, గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనాన్ని నుంచి చదివితే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఇట్టి వాటికి విరోధమైన నియమమేమీ లేదు అంటూ క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేశారు అంటారు. క్రీస్తు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేశారు. రోమాపత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడ్డది. 8వ అధ్యాయం, రోమపత్రిక 8వ అధ్యాయం 12-13 వచనాలు. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు. కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు అంటారు. ఆత్మచేత శరీర క్రియలను చంపాలి. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతో సిలువ వేయాలి. ఆత్మచేత శరీర క్రియలను చంపాలి. మన ప్రాచీన పురుషుణ్ణి, అంటే ప్రాచీన స్వభావాన్ని క్రీస్తుతో కూడా సిలువ వేసిన అనుభవం ఉండాలి. ఒకవేళ మనం శరీర సంబంధమైన ఏవైనా కార్యాలకు మనం చోటిస్తే మనం దుర్వాసన కొడతాం. మంచి పేరు రావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. కొంచెము బుద్ధిహీనత మనలో కనిపించిందా మనకున్నటువంటి మంచి సాక్ష్యం కూడా పోతుంది.
అందుకే పౌలు గారు అంటారు, కొంచెం పిండి, కొంచెం పులిసిన పిండి ముద్దనంతటిని పులియ చేస్తుంది అంటారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం నుంచి, మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియ చేయునని మీరెరుగరా. మీరు పులిపిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అని మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును అను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము అంటారు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం నుంచి. గలతీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం నుంచి, మీరు బాగుగా పరుగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మను ఎవడు అడ్డగించెను? ఈ ప్రేరేపణ మిమ్మను పిలుచుచున్న వాని వలన కలుగలేదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియ చేయును. గలతీ జిల్లాలో ఉన్నటువంటి సంఘాల వారికి ఒక తప్పు బోధ ప్రబలింది పౌలు కాలంలో. ఏంటా తప్పు బోధ అంటే, విశ్వాసము ద్వారా రక్షణ కలుగుతుంది అని పౌలు గారు బోధించి గలతీ జిల్లాల్లో సంఘాలను కడితే, యూదులు వచ్చి మీరు సున్నతి పొందాలి, సున్నతి పొందితేనే రక్షణ అనేటువంటి ఒక తప్పు బోధను వారు ప్రజలందరిలో ప్రచురితమయ్యేటట్టు చేశారు. అదే విషయాన్ని పౌలు గారు మాట్లాడుతున్నారు. ఒకప్పుడు మీరు బాగా పరిగెత్తుతూ ఉన్నారు, అయితే సత్యానికి విధేయులు కాకుండా మిమ్మల్ని అడ్డగించారు కొంతమంది. ఈ ప్రేరేపణ మిమ్మల్ని పిలుచుచున్న దేవుని ద్వారా, యేసుక్రీస్తు ద్వారా కలగలేదు. ఆ తప్పు బోధ పులిసిన పిండి లాంటిది. అది కొంచెమైనా సరే మొత్తం ముద్దంతనే పులియ చేస్తుంది.
కాబట్టి తప్పు బోధలు గలతీ జిల్లాలో ఉన్నటువంటి సంఘాలను ప్రభావితం చేశాయి. కొంచెమే పులిసిన పిండి ముద్దంతా అది ఫ్రెష్దైనా సరే పులిసిపోయేటట్టు చేస్తుంది. పులిపిండి లాంటి చెడు కానీ ఏ చెడ్డ బోధ కానీ మనలో లేకుండా కాపాడుకోవడం మనకెంతో మంచిది, మనకెంతో మంచిది. మన భాగంలోకి వస్తే మూడో వచనం, బుద్ధిహీనుడు తన ప్రవర్తనను గూర్చి అధైర్యపడి తాను బుద్ధిహీనుడనని అందరికీ తెలియచేయును అంటాడు. బుద్ధిహీనుడు తన ప్రవర్తన గూర్చి అధైర్యపడి తన ప్రవర్తన ద్వారానే నేను బుద్ధిహీనుణ్ణి అనే విషయం అందరికీ తెలియజేస్తాడు. బుద్ధిహీనుడు తొందరపడి మాటలలో బయలుపడతాడు. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనం, బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరుచును అంటాడు. బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును. 18వ అధ్యాయం సామెతల గ్రంథంలో చూస్తే మొదటి 2 వచనాలు, బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుట యందు సంతోషించును అంటాడు. బుద్ధిహీనుడు తన ప్రవర్తన వలన తాను బుద్ధిహీనుడను అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 4వ వచనం, ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగం నుండి నీవు తొలగిపోకుము. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును అంటాడు. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేస్తుంది. ఒకవేళ ఏలువాడు నీ మీద కోపగించాడు అనుకో, నీ పై అధికారం లేకపోతే నీకంటే పెద్దో నీ మీద కోపగించారు. కోపగిస్తే నీ ఉద్యోగం నుంచి నువ్వేం చేయకూడదు, తొలగిపోకూడదు. ఎందుకంటే ఓర్పుగా ఉంటే ఆ ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చేస్తుంది.
ద్రోహకార్యాలు జరగకుండా చేస్తుంది ఓర్పు. అయితే బుద్ధిహీనత మనలోకి వస్తే మనం అపాయంలో పడతాం. కాబట్టి ఓర్పుగా ఉంటే గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా ఉంటాయి. దీనికి ఉదాహరణకు పరిశుద్ధ గ్రంథంలో అబీగయీలు గురించి మనం చెప్పొచ్చు. నాబాలు, అబీగయీలు. నాబాలుకు కలిగినటువంటి పురుషులు ఆ రాత్రి ఉండకుండా నాశనం చేద్దాము అనేటువంటి ఆలోచనతో దావీదు బయలుదేరాడు. కాబట్టి ఓర్పు కలిగినటువంటి, నేర్పు కలిగిన, తెలివి జ్ఞానము కలిగినటువంటి, సుబుద్ధి కలిగినటువంటి అబీగయీలు ఆ సంగతి పనివారి ద్వారా తెలుసుకుని తనకంటే ముందు కానుకలు పంపి తాను వెళ్ళి స్వయంగా దావీదు పాదాలు పట్టుకుంది. అందుకే ఆ రోజు నాబాలు చంపబడకుండా, దావీదు చేతిలో చంపబడకుండా తప్పించబడ్డాడు. ఓర్పు గొప్ప ద్రోహం జరగకుండా ఆపివేసింది. ఆ సందర్భాన్ని సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయంలో మనం చూడొచ్చు. ఇంకా మనం చూస్తే 5వ వచనం నుంచి 7వ వచనం వరకు మన భాగంలో, పొరపాటున అధిపతి చేత జరుగు దుష్కార్యం ఒకటి నేను చూచితిని, ఏమనగా బుద్ధిహీనులు గొప్ప ఉద్యోగములలో ఉంచబడుటయు, గనులు కింద కూర్చుండుటయు, పనివారు గుర్రముల మీద కూర్చుండుటయు, అధిపతులు సేవకుల వలె నేలను నడుచుటయు నాకు అగుపడెను. పొరపాటున అధిపతి చేత జరిగినటువంటి దుష్కార్యాలు. బుద్ధిహీనులేమో గొప్ప ఉద్యోగాల్లో ఉంచబడడం, గనులేమో క్రింద కూర్చోవడం, పనివారు గుర్రాల మీద కూర్చోవడం, అధిపతులు సేవకుల వలె నేలను నడుచుట. ఇది నాకు కనబడింది. ఇది పొరపాటు చేత అధిపతి వలన జరిగింది అంటున్నాడు. ఈ లోకంలో జరుగుతున్నటువంటి సహజమైన కార్యాలే ఇవి. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం చదివితే, రాజైన అహష్వేరోషు హమ్మోదాతా కుమారుడైన అగాగీయుడు నగు హామానును ఘనపరిచి వారిని హెచ్చించాడు. వాని పీఠమును తన దగ్గరున్న అధిపతులందరికంటే ఎత్తుగా ఉంచాడు.
కానీ హామాను, క్షమించాలి, మొర్దెకై రాజగుమ్మము దగ్గర రాజు సేవకుడుగా ఉన్నాడు. అసలు యాక్చువల్గా ఈ సంగతులు జరిగిన తర్వాత అహష్వేరోషు హామానును ఘనపరిచి హెచ్చించినట్టు మనం చూస్తున్నాం. ఏ సంగతులు జరిగిన తర్వాత? రాజును హత్య చేయాలని పథకం వేశారు ఇద్దరు షండులు. ఆ పథకాన్ని రాణికి తెలియపరిచి రాజుగారికి బయలుపడేటట్టు చేశాడు మొర్దెకై. అది విచారణ చేస్తే రుజువైంది, వాస్తవమే అనే విషయం రుజువైంది. మరి ఎవరికి ఘనత ఇవ్వాలి? మొర్దెకైకే ఘనత ఇవ్వాలి. మొర్దెకై గొప్ప ద్రోహం జరగకుండా కాపాడాడు, రాజుగారు మరణించకుండా కాపాడాడు. కాబట్టి ఎవరికి ఇవ్వాలి ఘనత అంటే మొర్దెకైకే ఇవ్వాలి. కానీ హామాను అనేవాడికి రాజుగారు ఇచ్చాడు. ఈ విషయాన్ని రాజు కూడా గుర్తించలేదు, కానీ దేవుడే గుర్తించేటట్లుగా ఒక దినాన చేశాడు. దేవుడే గుర్తించేటట్లు చేశాడు. కాబట్టి మనం ఇలాంటి సందర్భాలు లోకంలో సహజంగా జరుగుతాయి, అందుకే సామెతల గ్రంథకర్త అంటాడు 19:10లో, భోగములు అనుభవించుట బుద్ధిహీనుడికి తగదు, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు అంటాడు. 28వ అధ్యాయం 12వ వచనం చదివితే, నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము, దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగి ఉంటారు అంటాడు. నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషిస్తారు, దుష్టుడు ఏలేటప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుస్తారు అంటాడు. 29:2లో 29:2లో 30 అధ్యాయం 22వ వచనంలో 21, 22 వచనాలు చూస్తే, భూమిని వణికించేవి 3, అది మోయలేనివి 4 అంటూ, అందులో ఒకటి రాజరికమునకు వచ్చిన దాసుడు అంటాడు. రాజరికమునకు వచ్చిన దాసుడు వాడే యెరోబాము. యెరోబాము చూడండి ఎన్ని విధాలుగా యజమానుడి మీద తిరుగుబాటు చేయడమే కాకుండా దేవుడు అతనికి ఇచ్చిన ఆధిక్యతలను తప్పుగా ఆలోచించి కోల్పోయాడు.
రాజరికానికి వచ్చిన దాసుడు అనమాట. కాబట్టి ఈ లోకంలో జరుగుతున్నటువంటి సహజమైన కార్యాలు. అయితే దేవుడే తన బిడ్డలైన వారిని తగిన సమయంలో హెచ్చిస్తాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.